యూత్ బట్ యూత్ అంటే మనం ఎట్లా ఉన్నాము ఇక్కడ దాకా ఒక తరం ఇంకొక తరాన్ని సెన్సిటైజ్ చేయడం ఈ ఫాసిస్ట్ సందర్భంలో యూత్ అంటే అంతా యూత్ అంతా ఒకేలాగా లేదు. చాలా అనేక భూమికి ఎన్ని పొరలు ఉన్నాయో అన్ని పొరల్లో ఉన్నారు. స్టార్టప్ యూత్ ఉంది, గ్లోబల్లో ఉన్నారు, గ్లోబలైజేషన్గా ఉన్నారు, ఉద్యోగాలు లేక రోడ్ల మీద ఉన్న యూత్ ఉంది. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని సమూహంగా ఒక చర్చ, ఒక అభిప్రాయం లిటరేచర్కి సంబంధించి ఈ యూత్కి ఎట్లాంటి లిటరేచర్ చేరాలి, చూస్తున్న literature, crime literature, crime media యూత్ని ఎట్లా ప్రభావితం చేస్తుంది అనేది, ప్రాబల్య ప్రాంగణాల్లో, ప్రాంగణాల గురించి కాదు, రోడ్ల మీద ఉన్న, తండాల్లో ఉన్న, గూడాల్లో ఉన్న వీళ్ళే ఈ సమాజాన్ని మార్చేది, ఈ సమాజాన్ని చైతన్యపరిచేది ఈ యూత్. స్టార్టప్లో ఉండే యూత్ కాదు. వాళ్ళకి ఎట్లాంటి సాహిత్యం అవసరం అనేది ప్రతిఘటన. ప్రతిఘటన పూర్వం అంటే అసలు ప్రతిఘటన అంటే శూలాలు బల్యాలతో ప్రతిఘటన కాదు. ప్రతిఘటన సోషల్ డెమోక్రాట్గా జాంబవుని చెప్పుకోవచ్చు, బుద్ధుని చెప్పుకోవచ్చు. సమాజ శాంతియుతమైన ప్రేమపూర్వకమైన మార్పు ఎలా తీసుకురావచ్చు అనేది బుద్ధుడు చెప్తాడు. బుద్ధుడి తర్వాత మనకు భక్తి ఉద్యమాలు వచ్చినాయి, అవి కూడా ప్రతిఘటనలే. నేచర్ కూడా మనకు ప్రతిఘటన నేర్పిస్తుంది. ఒక పాము తనకు విషం ఉండడం ప్రతిఘటన, ఒక తేలు విషం ఉండడం ప్రతిఘటన, ఒక తుఫాన్ ఈ నేచర్ ప్రతిఘటన, ఒక బడబాగ్ని ఒక అడవి ప్రతిఘటన, ఒక చెట్టు ముళ్ళుంచుకోవడం దాని ప్రతిఘటన, రక్షించుకోవడం ఇతర శక్తుల నుంచి తనను తను ఒక జీవిగా స్వేచ్ఛగా పెరగడానికి ఎదగడానికి ప్రతిఘటన. అది సమాజంలో, మన సమాజంలో ఈ ప్రతిఘటనకు సంబంధించి ఉద్యమాలు, సంస్కరణలు, సాహిత్యాలు ఇప్పటికీ ఇంకా మన అకాడమీల్లో నన్నయ్యలు, తిక్కనలు, ప్రబంధ సాహిత్యము అదే ఒరవడి నడుస్తుంది. అది మార్చాలి మనం, ఆ యుగాలు మార్చాలి. లోకల్ కాకుండా నాన్ లోకల్ అనే ఎక్కడో వర్షం పడితే ఇంకెక్కడో గొడుగు పట్టుకోవడం అనే మార్చాలి. ప్రతిఘటనలు రకరకాలుగా ఉంటాయి, రకరకాల రూపాల్లో ఉంటాయి. అవి రచనల రూపంలో ఉంటాయి, ఉద్యమాల రూపంలో ఉంటాయి, ఎదిరించే రూపంలో ఉంటాయి, వేటాడే రూపంలో ఉంటాయి, చచ్చే రూపంలో ఉంటాయి, చంపే రూపంలో ఉంటాయి. అనేక రకాల ప్రతిఘటనలు. అట్లాంటి ప్రతిఘటనలో ఏరి ఆ మహిళలేరి అని చెప్తారు. భక్తి ఉద్యమంలో మహిళలు ఉన్నారు. తాళ్ళపాక తిమ్మక్క అన్నమయ్య అంత ఇదిగా ఆమె ఎదగలేదు, ఆమెను తీసుకురారు. సప్రెస్ చేయడం కూడా ప్రాబల్య ప్రాంగణాల దుర్మార్గం. మనం దాన్ని కూడా మావో చెప్తాడు, శత్రువు పట్ల స్పష్టమైన అవగాహన ఉండాలని. శత్రువుని నీకు స్పష్టమైన అవగాహన లేకుంటే నువ్వు విజయం సాధించవు, విప్లవాలు రావు, మార్పులు మళ్ళీ ఎక్కడున్నాయంటే కదులుతూనే ఉంటుంది గుర్రం. గుర్రం ఎటు పోదు, చెక్క గుర్రం, కీలు గుర్రం. అట్లనే ప్రతిఘటనలు అనేవి శత్రువు ఎవరో మనకు స్పష్టత ఉండాలి. ఇప్పటిదాకా మనకు ఆ స్పష్టత కరువైందేమో అని అనిపిస్తుంది. మొల్ల ఏముంది, ఆ రామాయణం రాసింది ఏముంది అని. కానీ మొల్లని ఆమె ఆస్థానంలో చదువుదామని వస్తే నా భార్య దగ్గర చదువుకోపో, చిన్న మహాదేవి ఉన్నది, ఆ అంతఃపురంలో చదువుకోపోమ్మా, నీకు ఇక్కడ జాగలేదు, ఇక్కడ చదవనివ్వరు, ఇక్కడ ఇదంతా మగ ప్రపంచము, మగ సాహిత్యము అని అంటే ఆమె లేకుంటే ఇంకెన్ని రాసేదో. ఆమె రాసిన మొల్ల రామాయణం మామూలు ఈ మగవాళ్ళు రాసిన రామాయణాల కంటే ప్రత్యేకమైంది, భిన్నమైంది. ఆమె అస్తిత్వాల్ని అంటుకొని రాసింది. ఆమె భూమిని చూసే విధానం, వెన్నెలను చూసే విధానం, ప్రకృతిని చూసే విధానం. తర్వాత ఆమె ఎన్ని ఎన్ని రాసేదు, ఆమెను అక్కడ సప్రెస్ చేసిండ్రు. ఈ ప్రబంధ యుగం ఏముండదు. ఇంకా దయచేసి యూనివర్సిటీలలో అవి తీసేస్తే బెటర్. భక్తి ఉద్యమాలు రానివ్వండి, అక్కడ సమాజాలు కనబడతాయి, అక్కడ లోకల్ స్ట్రగుల్స్ కనబడతాయి, అక్కడ మూఢాచారాలకు వ్యతిరేకమైంది కనబడుతుంది, అక్కడ హేతుబద్ధత కనబడుతుంది కొంత. కానీ దీంట్లో ఏముంది? నిజానికి రామాయణ మహాభారత వాల్మీకి ఒక ప్రతిఘటననే చెప్పుకోవచ్చు. దాంట్లో తాటకి, వాల్మీకి రాసిన రామాయణాలు ఇప్పుడు మనం చదవట్లేదు. రాముడు గొప్పవాడనేదే మనం చదువుకుంటున్నాం. తాటకి గురించి బాగా రాసిండని చెప్తారు వాల్మీకి. శూర్పణఖ ప్రతిఘటించిందని చెప్తారు. కానీ అవన్నీ మనకి ఇప్పుడు లేవు. అంతా నిక్షిప్తాలు, లేకుంటే పక్కన పెట్టడాలు, అమాస చేయడాలు, చీకటి చేయడాలు, ఇవన్నీ జరిగినాయి అంటారు. అక్కడ రాముడు మనల్ని తొక్కిపెట్టిన వాల్మీకి ప్రతిఘటనగానే రాసిండని చెప్తారు. అట్లనే భారతం కూడా కుంతి ఒక ప్రతిఘటన, మాద్రి ఒక ప్రతిఘటన, ద్రౌపది ఇంకొక పెద్ద ప్రతిఘటన ఇది. సో వీళ్ళంతా అక్కడి నుంచి మనం అది నేర్చుకోవచ్చు. కానీ మనకు రాముడు అయ్యా ఏం చేసినావు, భార్యనే నమ్మలేదు, భార్య పట్ల నమ్మకం లేదు, అడవులకు దోలిండు. నువ్వు చెప్పేదేదో అమ్మా నన్ను ఇట్లా వీళ్ళంతా రాజ్యం అంతా నన్ను తిడుతుంది, నువ్వు వెళ్ళు అని చెప్తే బాగుండేది. కాదు, అక్కడ ఏమైంది, ఆయన ద్రోహంగా అబద్ధాలు చెప్పి పంపించిండు. ఒక శూద్రుడు విద్య నేర్చుకుంటే చంపేసిండు. మాకెందుకు రాముడు ఎందుకు ఆదర్శమవుతాడు మాకు? మేము రామాయణంలో మా పాత్రలేవి, మా తాటకి ఎక్కడా, మా శూర్పణఖ ఎక్కడా, ఏంటి ఆమె వ్యక్తిత్వం, ఎట్లా ఆమెను ప్రొజెక్ట్ చేసిండ్రు, ఇవి చూస్తాం కదా. అంటే లోకంతో పాటు గాలితో పాటు కాదు. ఏంటి ఇంతకుముందు అన్నారు నేను నేనుగా రాయడం. వేమన కూడా అంటాడు తనను తానెరిగినా తానేపో బ్రహ్మంబు అని. అది ఆ యూనివర్సిటీలో కూడా ఒక పెద్ద ఎంబ్లమ్గా నన్నయ్య, అది వేమన యూనివర్సిటీలో. అంటే ముందు తనను తను తెలుసుకుంటేనే కదా, తన చుట్టూన్న పర్యావరణాన్ని తెలుసుకుంటేనే కదా ప్రపంచాన్ని ప్రశ్నించేది. తనను తను తెలుసుకోవడమే ఒక ప్రతిఘటన. ఆ ప్రతిఘటనకు సంబంధించి క్షీణ ప్రబంధ యుగంలో అసలు అది వేస్ట్ యుగము. అక్కడంతా నిజానికి అక్కడ బీసీలు ఎస్సీలు రాసిన అద్భుతమైన కవిత్వము క్షీణ ప్రబంధ యుగం. కానీ దాన్ని సప్రెస్ చేసిన చేసి దాన్ని అబ్యూజ్డ్గా క్షీణ ప్రబంధ యుగం, ప్రబంధం మీద గొప్ప ఒక నదిని ఆడామని చేసి వాడు పెద్ద కావ్యం రాస్తాడు. మనము చూడాల్సింది, ప్రతిఘటించాల్సింది. పొద్దున సీతారాం గారు ఏమో చెప్పినట్టుండే, తడి చెత్త పొడి చెత్త. ఈ తడి చెత్త పొడి చెత్త అని ఎట్లా వేరు చేయాలనే ఒక జ్ఞానం ఎట్లొస్తుంది? నా అనుభవం నుంచి వస్తుంది, నేను చూసే ప్రపంచం నుంచి నాకు వస్తుంది. అట్లా అక్కడి నుంచి నన్ను నేను తెలుసుకోవడము, నేను ఎక్కడున్నా ఈ ప్రపంచంలో, ఈ రామాయణ మహాభారతం భాగవతము ఈ ప్రబంధాల్లో నేనెక్కడా, నా జీవితం ఎక్కడా, నా అక్షరం ఎక్కడా, ఆ అక్షరంలో నా తలకట్టు ఎక్కడా, నా దీర్ఘం ఎక్కడా, నా కొమ్ము ఎక్కడా, ఇవి వెతుక్కోవడం. ఈ సాహిత్యంలో నేనెక్కడా అనేది, నా ప్రతిఘటన ఎక్కడా అనేది. చార్వాకులంతా నాకు గుర్తుంటారు, లోకాయుతులంతా గుర్తుంటారు, మొల్ల గుర్తుంటుంది, తాళ్ళపాక అన్నమ్మ, తాళ్ళపాక తిమ్మక్క గుర్తుంటుంది. కానీ నన్ను సప్రెస్ చేసిన మనుషుల పట్ల కూడా గుర్తుంటుంది. కానీ దాన్ని ఎట్లా ప్రతిఘటించాలి అనేది ఒక సమూహమైన చైతన్యాలు అవసరం.